Welcome to TV999 news. August 15 లోపు 2 లక్షల రుణమాఫీ చేసి తీరుతామని రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి స్పష్టం చేశారు. నల్గొండ పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా బుధవారం నల్గొండ పట్టణంలోని ఎంఎన్ఆర్ గార్డెన్స్లో పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గుమ్మల మోహన్ రెడ్డి అధ్యక్షతన ఏర్పాటు చేసిన నల్గొండ నియోజకవర్గ బూత్ స్థాయి ముఖ్య కార్యకర్తల సమావేశంలో మంత్రి పాల్గొని మాట్లాడుతూ రుణమాఫీ చేయకపోతే దేనికైనా రెడీ అని ప్రజల ముందుకు వెళ్లమని మంత్రి పేర్కొన్నారు. గత 10 సంవత్సరాలుగా అధికారంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రజలకు చేసిందేమీ లేదని విమర్శించారు.
మన నాయకులే కాదు, కొత్త నాయకులు కూడా వచ్చింది కాబట్టి మీ అందరికి తెలియజేసుకుంటూ మరొకసారి రెండు సార్లు ఈ కేడీ గారి గురించి ఒక మాట చెప్తున్నా. మన పక్క జిల్లా ఖమ్మంకి వచ్చిండు, మా నామా నాగేశ్వరరావు గెలిపేది కేంద్రంలో మంత్రి అవుతున్నాడు. అసలు కేసీఆర్ మాట్లాడుతుంటే నవ్వొస్తున్నది. ఆయన ముఖ్యమంత్రి అయిన నెల రోజులకు పోయినసారి జరిగితేనే 9 సీట్లు వచ్చినాయి, ఈసారి 12 సీట్లు వస్తాయి, మా నాయన చక్రం తిప్పుతాడని చెప్పి ఇప్పుడు కేటీఆర్ అంటుండు. అప్పుడు పోయినసారి ఏమో వాళ్ళ బిడ్డ ఉండే, ఇప్పుడు లేదు, ఆ పాప ఎక్కడో ఉన్నది ఢిల్లీలో, ఏడ ఉందో మీకు తెలుసు కదా. ఆమె ఏమన్నా సారు కారు 16 మా నాయన గురించి చెప్పింది, ఇప్పుడు ఆమె లేకుండా పోయింది. ఇప్పుడు ఈ పిల్లగాడు ఏమన్నాడంటే మా నాయన మాకు 12 గెలిపిరి, మా నాయన చక్రం తిప్పుతాడు అంటాడు. ఈ కేసీఆర్ ఖమ్మం వచ్చేమంటాడు, 12 సీట్లు గెలిపిస్తే నామా నాగేశ్వరం మంత్రి చేస్తా అన్నాడు. దీన్ని బట్టి డౌట్ వస్తుందా లేదా ఇలా మానసిక పరిస్థితి మీద? ఆ గవర్నమెంటే లేనిది 12 సీట్లు ఎక్కడికి వస్తాయి? అసలు నల్గొండ క్యాండిడేట్ కానీ ఎక్కడన్నా క్యాండిడేట్కు టీఆర్ఎస్లో డిబేట్ వస్తాడు అనిపిస్తుందా? అందుకనే నల్గొండలో కానీ ఎక్కడ కానీ టీఆర్ఎస్ బీఆర్ఎస్కి వేస్తే అది మూసీలో వేసినట్టు లెక్క. వాళ్ళు వీళ్ళు అండర్స్టాండింగ్ పెట్టుకున్నారు. మన మల్లారెడ్డి చెప్పిండు అక్కడ మేడ్చల్ల ఈటల్లో అయినా నువ్వే గెలుస్తున్నావు పో అని. ఇక అప్పుడే అర్థమైపోయిన దుకాణం. అందుకనే ముస్లిం సోదరులు కూడా ఆలోచించండి. మత సామరస్యానికి ప్రతీక భారత్ జోడో యాత్ర ద్వారా, అలాగే న్యాయ యాత్ర ద్వారా వేల కిలోమీటర్ దేశీ తన జీవితాన్ని దేశం కోసం త్యాగం చేసిన రాహుల్ గాంధీ నాయకత్వంలో ఒక దళిత నాయకుడే కాదు, 80 ఏళ్ల వయసులో దేశమంతా తిరుగుతున్న ఖర్గే గారి, సోనియా గాంధీ నాయకత్వంలో భర్తను పోగొట్టుకొని ఇలా ప్రియాంక గాంధీ ఒక మాట ఏమన్నది, మా నాయన మాంసం ముద్దలు మా ఇంటికి వచ్చినాయి అన్నది. ఒకసారి మోడీ ఏమంటున్నాడు, కాంగ్రెస్ గెలిస్తే హిందువుల ఆస్తులు తీసుకుపోయి పుస్తకాలు తెంపుకుపోయి ముస్లింలకు ఇస్తామంట. మోడీ గారు మాట్లాడాలి, సోనియా గాంధీ తన పుస్తల తాడు దేశం కోసం పోగొట్టుకుంది. అందుకని ఇలాంటి పార్టీని తప్పకుండా సంకీర్ణ ప్రభుత్వం వస్తుంది, కేంద్రంలో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కాబోతున్నాడు. తప్పకుండా మంచి భవిష్యత్తుతో పాటు కాంగ్రెస్ పార్టీ ఇక్కడ రఘువీరారెడ్డికి వస్తే ఇంకా నిధులు తీసుకొచ్చి మనం అభివృద్ధి చేసుకుందామని మీ అందరికీ ఇప్పుడు తెలియజేసుకుంటూ, నిన్న మోడీ గారు మాట్లాడుతూ ఆర్ఆర్ ట్యాక్స్ అన్నాడు. ఓరు పిచ్చి మోడీ, ఇవాళ కేసీఆర్ మాకు అధికారం ఇచ్చిన 3-4 నెలల కింద 3,900 లోటు బడ్జెట్, 26,000 కోట్ల బ్యాంకు బకాయిలు, తర్వాత వచ్చిన 3.5 నెలలకే ఎలక్షన్ కోడ్ దోసుకున్న 10 ఏళ్ల కేసీఆర్ని కాళేశ్వరం మీద నేను ప్రధానమంత్రికి స్వయంగా పార్లమెంట్లో లేఖల ద్వారా విజిలెన్స్ కమిషన్ సిబిఐకి లెటర్లు ఇస్తే ఆయన అప్పుడు ఎంక్వైరీ చేయలే. ఇప్పుడు ఇద్దరు దొంగలే అంటారు. ఇవాళ కేసీఆర్ని లక్షల కోట్లున్న కేసీఆర్ని ఓడగొట్టమంటే తెలంగాణ ఇచ్చిన పార్టీ 6 గ్యారంటీలు అమలు చేస్తుంది. మీరు చివరిగా చెప్తున్నా, ఇవాళ పైసా పైసా జమ చేసుకుంటూ ఆగస్టు 15 నాటికి 2 లక్షల రూపాయల రుణమాఫీ చేయకపోతే ఇవాళ రేవంత్ రెడ్డి గారు గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు నేను కూడా దేనికైనా సిద్ధమే. రైతులారా, తెలంగాణ రైతులారా, మీడియా ద్వారా చెప్తున్నా, దొంగ రాజీనామా లెటర్ 2 పేజీలు రాసుకొచ్చిండు. రాజీనామా ఎట్లా రాయాలంటే నన్ను అడుగు, మంత్రిగా రాజీనామా చేసిన తెలంగాణ కోసం 2 లైన్లు ఉంటుంది. ఆ 2 లైన్లో ఒక్క లైను, ఒక్క కామా, ఫుల్ స్టాప్, ఒక్క వర్డ్ తప్పు రాసినా రిజెక్ట్ చేస్తారు. 2 పేజీలు రాసుకొచ్చిండు అబద్ధాల కోరు. అగ్గిపెట్టే రావు, ఏం పేరు ఆయన పేరు? హరీష్ రావు. పెట్రోల్ పోసుకుని 1000 మంది ఉంటే అగ్గిపెట్టె ఒకరి దగ్గర ఉన్నదా? మళ్ళా మోసం చేస్తానికి వచ్చిండు. కానీ కాంగ్రెస్ పార్టీ ఉన్నది ఉన్నట్టు చెప్తుంది. ఇవాళ మేము చెప్తున్నాం.